Bigg Boss 9 Telugu ఇంతవరకు ఎప్పుడూ రాని ట్విస్ట్. ఫైనలిస్ట్ అవ్వడానికి బిగ్ బాస్ ఒక కొత్త టాస్క్ ఇచ్చాడు. కానీ ఆ టాస్క్ మొదలయ్యే లోపే ఇంట్లో పెద్ద గొడవ పుట్టింది. థనూజ వర్సెస్ రితు భారీ ఫైట్. మరి ఎవరు ఫస్ట్ ఫైనలిస్ట్ అవుతారు? పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ఈ రోజు ప్రోమోలో బిగ్ బాస్ ఒక ఇంట్రెస్టింగ్ టాస్క్ ఇచ్చారు. హౌస్ మధ్యలో కలర్ బ్లాక్స్ ఉంటాయి. అవి ఎవరైతే ఎంచుకుంటారో వాళ్ళే ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యే ఛాన్స్. బిగ్ బాస్ ఆర్డర్ ప్రకారం కంటెస్టెంట్స్ మొత్తం కలిసి ముగ్గురు కంటెండర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడే అసలు డ్రామా మొదలయ్యింది. థనూజ ఏ ఒక్కరితో మాట్లాడకుండా ఆడాలనుకుంటున్న వాళ్ళను ఇగ్నోర్ చేస్తూ సెల్ఫ్ డిసిషన్ తీసుకుంది. కళ్యాణ్, ఇమాన్యుయల్, డిమాన్ అంటూ నేరుగా బిగ్ బాస్కి ప్రకటించింది. కానీ ఇక్కడే రీతుకి కోపం ఆకాశానికి చేరింది. రీతు ఇట్లా అంటుంది, నేను కూడా ఈ గేమ్ ప్లే చేస్తా, నువ్వు ఎవరితోని మాట్లాడకుండా ఎలా డిసైడ్ చేస్తావు? థనూజ వెంటనే కౌంటర్ ఇస్తుంది, నువ్వు ఎప్పుడు లాస్ట్ మూమెంట్లో వస్తావు రీతు, నీకు ఏం రైట్ లేదు. ఇద్దరి మధ్య వాదన హిట్ అయ్యి ఇంటి మధ్యలో పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. దీంతో బిగ్ బాస్ బజర్ కొడతాడు. గేమ్ స్టార్ట్ అయ్యింది. ఇమాన్యుయల్, కళ్యాణ్, రీతు ఈ ముగ్గురు బ్లాక్స్ వైపు పరుగులు పెడతారు. ఎవరు బ్లాక్ ఓన్ చేసుకుంటారు? ఎవరు ఫస్ట్ ఫైనలిస్ట్ అవుతారు? ప్రోమో ఇక్కడే కట్ అయింది. ఈ ముగ్గురిలో ఎవరు ఫస్ట్ ఫైనలిస్ట్ అవుతారనిపిస్తోంది? కామెంట్లో మీ ప్రెడిక్షన్ని చెప్పండి. మరిన్ని BB9 updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you guys.